పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎట్లా ఉందనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ గారి అంటే మీ Janasena లో ఉన్నారు కానీ ఆయన మీ ఉద్దేశం ప్రకారం ఆయన ఎట్లాంటి రాజకీయం చేస్తున్నారంటారు?
అలా సార్, ఆయనకి వచ్చిన శాఖ ప్రకారం ఆయన వచ్చిన తర్వాత కొద్ది రోడ్లకి వీటికి మరమ్మతులుగా చేయటం అనేది 6 నెలల్లోనే ఆయన గ్రాంట్లు తెచ్చి ఇవ్వటం, కేంద్రం నుంచి కూడా సపోర్టు ఆయన వల్లే సపోర్ట్ రావడం మనకి రాష్ట్రానికి. ఆయన అది ఏం చేయాలని వాళ్ళు మోడీ గారు సపోర్టు, పవన్ కళ్యాణ్ గారు సపోర్టు. పవన్ కళ్యాణ్ గారు మంచి టైంలో మంచి ఆనందించాడు.
నారా లోకేష్ గారు
ఆయన పాదయాత్ర యువగళం ద్వారా పాదయాత్ర వల్లే జనాల స్పందన రావడం కానీ, పార్టీ మీద సానుభూతి పెరగడం కానీ, ప్రజల్లోకి వెళ్ళి తెలుసుకోవడం కానీ, మనకాడ నాయకుడు ఉన్నాడు, ఆయన వయసు అయిపోయింది అని చెప్పి ప్రతిపక్షం వాళ్ళు మాట్లాడటం వల్ల ఈ మన లోకేష్ బాబు జనాల్లోకి వెళ్తాం, ప్రజల సమస్యలు తెలుసుకోవటం, రేపొద్దున మనకి భవిష్యత్తు నాయకుడు నారా లోకేష్ అనేది ప్రజల్లో గట్టి నమ్మకం ఉంది.
బాబు గారు మిమ్మల్ని పేరు పెట్టి పిలుస్తారా?
లేదు, చాలా
లేదు, తెలియదు. ఆయన ఎన్నిసార్లు కలిసారు? ఆయనతో ఎట్లా ఉండేది?
ఆయన ఒకసారి కలిసింది మొన్న అధికారం వచ్చినాక.
ఓకే.
అధికారం లేనప్పుడు కలిసాం, అంటే వీళ్ళ చేరినప్పుడు వెళ్ళాము, తాడేపల్లి మనం కొత్త బోసారం చేరినప్పుడు వెళ్ళి కలిసినప్పుడు అప్పుడు కలిసాం. కానీ అధికారం వచ్చిన తర్వాత ఒకసారి కలిసింది బాబు గారిని.
మీ వ్యక్తిత్వం ఓ పక్కన అంటే ఫిక్స్ అయ్యాం కాబట్టి, అంటే జనాలకి ఒక మాట ఇచ్చాం కాబట్టి కంటిన్యూటీ అవ్వాలనే మోడ్లో వెళ్తున్నట్టుంది మీది, అంతే కదండి?
ప్రజలను మన మీద నమ్మకం పెట్టి మనకు గుర్తింపు ఇచ్చారు ప్రజలు, వాళ్ళని వదులుకోకూడదు అనేది నా అభిప్రాయం ఉండేవాడు. ఉన్నంతకాలం వాళ్ళతో వాళ్ళకి మంచి చెడు తోడు ఉండాలనేది.
వన్ సైడెడ్గా ఎలా సాధ్యమైంది మీకు?
ఎలక్షన్
పబ్లిక్ అందరూ మీ వైపు వన్ సైడెడ్గా ఉండడానికి ఎలా సాధ్యమైంది? అంటే మనలో ఎక్కడ ఒక్క చోట కూడా గెలవని పరిస్థితుల్లో మీరు ఎట్లా గెలిచారు?
ప్రజలకి దగ్గరికి ఉండేవాడండి ప్రతి విషయంలో. అలా దగ్గరికి ఉంటాం, ఎక్కువ టైం వాళ్ళతో గడిపే ఉండే నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళినా మంచిగా వెళ్ళిన చెడుకి వెళ్ళినా కూర్చోవడం చేయటం, ఏ కులం ఆ కులం లేదండి, ఎస్టీ అని లేదు, ఎస్సీ అనేది ఉండదు మనకి.
ఓకే.
అక్కడికి వెళ్ళి వంట కూడా చేస్తాను నేను వెళ్ళి, కార్యక్రమం ఉంటే వెళ్ళి వంట చేయటం కానీ వాళ్ళతో కలిసిపోవటం, సొంత మనిషిలా ఉండేవాడిని.
అంతేనా?
అదే నాకు చూపించారు వాళ్ళు. మాకు ధైర్యం చాలా అలా ఎంత మెజార్టీ తీసుకొస్తారా, అంత జనాల్లో మన మీద అంత మంచి అభిప్రాయం ఉందా అనేది మాకు ఎలక్షన్ తర్వాత తెలిసింది. అంతకుముందు వాళ్ళు ఇంత ఉందనుకోవాలి మేము. అలా ఇంటికాడ కూడా భయపడ్డారు, వద్దు రాజకీయాలు వద్దు, గెలవు, వాళ్ళు బాగా కోటీశ్వర్లు, రూపాయి పని చేసింది అని అన్నారు.
అలా ఏమనుకోలే.
జనాల్లో మనం ఉంటాం, మనం దగ్గరికి ఉండటం వల్ల వాళ్ళు అంత అభిమానం చూపిస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలే, ఎంత మెజార్టీ వచ్చింది, ఎంత అభిమానం చూపిస్తారు అనేది. ఎందుకంటే వాళ్ళ కోసం తప్పదే, ఇక మనం ఉన్నంతకాలం రాజకీయాలు ఉన్నంతకాలం వాళ్ళ కోసం సేవ చేస్తాం, తర్వాత ఏం చేస్తాం, వాళ్ళని వదులుకోను, నా స్థాయి ఉన్నది నా స్థామత ఉన్న వరకు.
మీరు ఏమన్నా Janasena కు సంబంధించి చేశారా అంటే లేదు, వెళ్ళరు ఇంకా మీరు Janasena తెలుగుదేశం పార్టీలోనే ఉంటారు.
లేదు, TDP లో
మీ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏమైనా వచ్చిందా?
ఏంటి ఎక్కడ కనపడట్లేదు సార్ మాకు, ఎక్కడ కనపడట్లేదు. మేము తిరుగుతున్నాం వెళ్ళామంటే ఆంధ్రాలో అటు వైఎస్ఆర్ కాడ వెళ్ళాం, రాలేదు మాకు ఇది రాలేదంటాం కానీ, మాకు ఇళ్ళ స్థలం లేదంటాం కానీ, లేదన్నా మేము నమోదు చేస్తున్నాం, మళ్ళీ ఫోన్లో నమోదు చేసి పెడుతున్నాం మేము. అది మాకు ఇళ్ళ స్థలం ప్రాబ్లం, మేజర్ ప్రాబ్లం ఒకటి ఉంది సార్ మాకు. మా ఊరికి 4 కిలోమీటర్లు అవతల ఇచ్చారండి గత ప్రభుత్వంలో 250 మంది, 250 మందికి ఇచ్చారు.
ఎప్పుడు? గతంలోనా? గత ప్రభుత్వంలో జగనన్న ఇల్లులు అని చెప్పి.
అది వైఎస్ఆర్ డబ్బులు ఆశపడి తక్కువ రేటుకి కొన్నారు అక్కడ.
అంటే లోపల మునిగిపోయే ముంపు ప్రాంతం 2 పంచాయతీలు దాటి.
రెండు పంచాయతీలు దాటి కొన్నారు. దాటి శ్రీకాకుళం తిరువురపల్లి పక్క పంచాయతీ, అది దాటి గోనెపాలెం, అది గోనెపాలెం కింద వచ్చింది భూమి.
ఉమ్.
అది ఆ భూమి వల్ల కొద్ది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్.
అక్కడికి వెళ్తే ఎవరు ఇష్టపడతలేదు. వాళ్ళు ఆల్రెడీ అక్కడ ఏంటంటే కొద్ది ఫౌండేషన్ వేసి స్తంభాలు వేసేసారు ఆల్రెడీ.
ఓకే. ఉమ్.
ఇదేమో సాధ్యపడదు అంటున్నారు. అదేమో అక్కడ వెళ్తే ఎవరు ఒప్పుకోవట్లేదు. అది మాకు మేజర్ సమస్య అది మా ఊరికి. అది దానికోసం మాత్రం
ఉమ్. మరి దాన్ని రెక్టిఫై చేయాలన్నా ఎమ్మెల్యే గారి దృష్టికి ఏం తీసుకెళ్ళి?
తీసుకెళ్ళాం, ఎమ్మెల్యే అది తీసుకెళ్ళాం, కలెక్టర్ అది దృష్టికి తీసుకెళ్ళాం, చూద్దాం అన్నారు. అది దాన్ని అంటే ఆల్రెడీ తంబేసారు కదా, స్టేట్ లెవెల్లో సెంట్రల్ లెవెల్లో వెళ్ళిపోయింది, అది దాన్ని క్యాన్సిల్ చేయాలంటే కష్టం అన్నారు.
ఉమ్.
ఇక్కడ చేసిన వైఎస్ఆర్లో చేసిన పని వల్ల అది ఇప్పుడు 250 కుటుంబాలు అక్కడికి వెళ్తాకి ఇబ్బంది పడుతున్నాయి.
ఉమ్. ఉమ్. అక్కడికి వెళ్ళడానికి.
కొంచెం 4 కిలోమీటర్లు ఉన్నాయి, అది పెద్ద అడవి.
ఉమ్.
ఎటు చూసినా మళ్ళీ అటు దగ్గరలో మళ్ళీ ఊరు కూడా కనపడదు వాళ్ళకి. మళ్ళీ ఉమ్. మరి ఇక్కడ ఊళ్ళో బతికి ఇక్కడ ఊళ్ళో పెరిగి ఇక్కడ ఊళ్ళో పుట్టి పెరిగిన వాళ్ళకి అంత దూరంలో అవడం అనేది కరెక్ట్ కాదు. ఆ రోజు మేము మాట్లాడితే చాలా మేము ఎమ్మెల్యే గారు కూడా వద్దని వద్దని చెప్పంటే బలవంతంగా అట్ట కట్టాడు.
ఉమ్.
ఎవరు నమ్ముకోండి మీరు అన్నాడు ఆయన.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇటు ఇటుగా ఆన్ చేశాడు ఆయన. ఇప్పుడు తీసుకుంటాకి లేదు, దాన్ని అమ్ముకుంటాకి లేదు.
రమేష్ గారు, సింహాద్రి రమేష్ వాటి వరకు అట్లా చేశారు.
అట్లా చేశాడు.